ఇక ప్రధాన అవరోధాలు లేదా కారణాలు చర్చకు వస్తున్నటువంటివి మూడు ఉన్నాయి, ప్రధానమైన మూడు. వాటిల్లో ఒకటి ఏమంటున్నారంటే, ఇది డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్, డిఫైన్డ్ బెనిఫిట్ పథకము. అంటే ఎంత కాంట్రిబ్యూషన్ చెల్లించాలనేది ముందుగానే నిర్ధారితమైనటువంటి విషయం. ఇంత కాంట్రిబ్యూషన్ చెల్లిస్తే ఇంత మొత్తం పెన్షన్కు అర్హులవుతారు అని ముందుగానే నిర్వచించిన పథకం. అది డిఫైన్డ్, ఇది defined. Contribution defined, pension defined. అంత అయిన తర్వాత మీరు చెల్లించాల్సింది చెల్లించిన తర్వాత ఇప్పుడు పెంచమని ఎట్లా అడుగుతున్నారు అనేది ఒక వాదన. ఇంకా రెండో వాదన, ఇది ఒక నిధి నుండి కదా వచ్చేది, ఎంప్లాయీస్ పెన్షన్ పథకం కింద పెన్షన్ నిధి. ఆ నిధిని మీరే ఉద్యోగులే ఏర్పాటు చేస్తున్నారు, ఉద్యోగుల తరఫున యాజమాన్యాలు ఇస్తున్నాయి అంటారు. ఈ నిధి సరిపడేంతగా లేదు, దీన్ని మేము యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేయిస్తాం అని అంటున్నారు. అంటే ఏంటి? ప్రతి ఏటా ఈ పథకము నిర్దేశించిన పద్ధతిలో నిధి సరిపడేంత ఉందా, నిధికి జోడవుతున్న డబ్బు ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షను, భవిష్యత్తులో ఇవ్వాల్సినటువంటి పెన్షను భరించే శక్తి ఆ స్థాయిలో పెన్షన్ నిధి ఉందా? అది లేదు, దాంట్లో లోటు ఉంది. ఇక మూడో విషయం, ఇది ప్రభుత్వం చెప్పదు కానీ ఈ ఎంప్లాయీస్ పెన్షన్ పథక నిర్వహణను చూస్తే మనకు కనిపించేది ఇది పే యాజ్ you go పథకంగా కనిపిస్తున్నది. పే యాజ్ you go అంటే ఉద్యోగులు తమ ఉద్యోగ కాలంలో పెన్షన్ నిధికి జమ చేస్తారు. ఈ సొమ్ము ఉద్యోగులు వారి జీవితకాలంలో, ఉద్యోగ జీవితకాలంలో జమ చేస్తుంటే రిటైర్ అయిన వారు పెన్షన్ పొందుతారు. అంటే ఇప్పుడున్న వారేమో చెల్లిస్తుంటారు, రిటైర్ అయిన వారు పెన్షన్ పొందుతూ ఉంటారు. వీరు రిటైర్ అయిన తర్వాత కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు వారు చెల్లిస్తూ ఉంటారు. అట్లా నిర్వహణ వీల్లేదు, అందుకు సరిపోవడం లేదనేది మరో వాదన. నిజమా? కాదు.